అందరికీ నమస్కారం. Welcome back to my channel. Pawan Kalyan గారికి ఒక అధికార పదవి రాగానే ఆయన్ని విమర్శించిన వాళ్ళు కూడా పొగడటమా లేకపోతే రెస్పెక్ట్ ఇవ్వడమా అనేది చేస్తున్నారు. నాకు వాళ్ళు అలా చేస్తుంటే నిజంగా నవ్వొస్తుంది. ఎందుకంటే వాళ్ళ మనసులోని చాలా కోపం ఉంది. మనం ఈ పరిస్థితి రావడానికి కారణం కళ్యాణ్ గారే అని. దానికి కక్కుకుంటే మన కాళ్ళ మీదే పడద్ది అన్న భయంతోనో ఏమో రెస్పెక్ట్ని జోడించేసి మాట్లాడుతున్నారు. విజయసాయి రెడ్డి పాజిటివ్గా మాట్లాడడం చూసాం. ఎంత పాజిటివ్గా మాట్లాడడం చూసామంటే ఆయన వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసేసి జనసేనలోకి వచ్చేస్తాడేమో అన్నంత ప్రచారం చేసే లెవెల్లో ఆయన దగ్గర నుంచి పాజిటివిటీ చూసాం. నెక్స్ట్ పాజిటివిటీ ఎవరి దగ్గర నుంచి అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ నుంచి, కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ గారి దగ్గర నుంచి వచ్చిన గౌరవం. అయ్య బాబోయ్, ఇది ఎవడో ఊహించలేని గౌరవం అనుకోండి. పక్కన ఒక మహిళను పెట్టుకుని లకారాలతో మాట్లాడిన ఎమ్మెల్యే గారు, అప్పటి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు సడన్గా ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి, మీరు జిల్లా మంత్రి అండి, అందుకే మీకు చెప్పుకుంటున్నామండి అని చాలా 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 ఆయన ప్రెస్ మీట్లో కొన్ని హైలైట్స్ పాయింట్స్ చూసుకుంటే గంజాయిని అరికట్టించడానికి ఆయన ఎంతో ప్రయత్నాలు చేశాడంట. మరి ఏం ప్రయత్నాలు చేశాడు? మరి ప్రజలకు కనబడలేదా? అందుకే ఓడించేశారు. నాకు అర్థం కాదు. మాట్లాడాను, ఏం మాట్లాడారు? మాట్లాడితే సరిపోద్దా? దానికి తగ్గ మీరు తీసుకున్న పాయింట్స్ ఏంటి అవి చెప్పాల్సింది కదా మీరు ప్రెస్ మీట్లో. రాష్ట్రం ఎలా అయితే సీఎం చేతిలో ఉంటుందో ఒక నియోజకవర్గం ఎమ్మెల్యే చేతిలో ఉంటుంది. ఆ నియోజకవర్గానికి సంబంధించిన శాంతి భద్రతలు ఎమ్మెల్యే చేతిలో ఉంటుంది. మీరు పోలీసుల ద్వారా ఎటువంటి చేయించారు, ఎలా చేయించారు, మీరు ఏమేమి పట్టుకున్నారు, అది కాదా మీరు చెప్పాల్సింది. మేము ఇంకా కాకినాడ రేషన్ బియ్యంకి సంబంధించి ఆయన అనేది ఏంటంటే, మీరు పట్టించుకోవద్దండి బాబు, మీరు పట్టించుకుంటే ఇక్కడ నుంచి ఎక్స్పోర్టర్స్ వెళ్ళిపోతున్నారు, లేకపోతే కార్మికులకి ఇబ్బంది అయిపోతుంది, ప్లీజ్ వదిలేయండి బాబు, నేను ఎంతో బాగా పనిచేశాను ఇక్కడ, కొన్ని టన్నులు టన్నులు కాకినాడకు వచ్చి ఎక్స్పోర్ట్ చేసేలా చేశాను నైట్ కూడా నేను ఏర్పాటు చేసి ఎక్స్పర్ట్ అయ్యేలా చేశాను, ఎక్స్పోర్టర్స్ని వెళ్ళలేకుండా చేయండి, దీన్ని తగ్గించండి అని భయపడుతూ అడుగుతున్నారు. భయమే అంటాను నేను. ఎక్కడ లుసుకులు దొరుకుతాయో, ఎక్కడ మ్యాష్ డాష్ అయిపోద్దో నా రాజకీయ జీవితం అన్న భయం అది. క్లియర్గా ఒక పాయింట్ చెప్పాలి మీరు. మీరు అంత చేసేస్తే కాకినాడ పోర్ట్లో 20 మంది సెక్యూరిటీ సిబ్బంది ఎందుకున్నది చెప్పాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెక్ పోస్టులే లేవా, లేదా ఒకటి ఉన్నదా, దాన్ని 2 చెక్ పోస్టులు పెట్టే స్థితికి ఎందుకు వచ్చింది? పెద్ద ఎక్స్పర్టర్స్ చేయరండి, చిన్న చితక వాళ్ళే చేస్తారు. మీరు కింద నుంచి చూడాలి కానీ పైనుంచి చూడకూడదు అంటున్నారు. అంటే జరుగుతూ మీరు ఈ స్టేట్మెంట్ ఇవ్వటం ద్వారా మీరు చెప్పేది ఏంటంటే ఇక్కడ రేషన్ మాఫియా జరుగుతోంది అని మీరు క్లియర్గా చెప్తున్నారు. అది కింద నుంచి జరుగుతుందని మీరు అంటున్నారు, పైన కొడితే సరిపోద్దని కూటమి ఆలోచిస్తుంది. కింద కూడా వస్తారనుకోండి. మరి కింద నుంచి పైకి ఉంది అని మీరు అంటున్నప్పుడు మీరు 2019 నుంచి 2024లో జగన్ గారు ఏం చేశారు, లేదా మీరేం చేశారు కింద నుంచి పైకి ఆగడానికి? ఇంకా సులభతరం కదా చేసింది మీరు, రేషన్ వ్యాన్లు పెట్టి. ఇందులో మీరు చేసింది ఏంటి అది కూడా చెప్పాలి. కన్నబాబు గారి మీద వేస్తున్నారు, ఆయన సింగిల్ లాటరీ సిస్టమ్ పెట్టాడండి, లేకపోతే ఆయన రేషన్ మాఫియాలో ఉన్నాడండి. ఆయన మీ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏంటో పెట్టండి, మీరే కేసు పెట్టండి. కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము పట్టించుకోము, మాకు ఇష్టం లేదు అనుకుందాం, మీ పాయింట్లో చెప్తున్నాం, మాకు ఇష్టం లేదు, మేము కదుపుకోం. దొరికితే ఆయన్ని బుక్ చేసేస్తాడు pawan kalyan గారు, దాంట్లో డౌట్ లేదులే. కానీ మాకు ఇష్టం లేదు, ఈ కూటమి సాగాలనుకుంటున్నాం, మేము అలాంటి డిస్టర్బెన్స్లు పెట్టుకోం, మీరు కేసు పెట్టండి, పూర్తి సాక్ష్యాధారాలతో ఒక కేసు పెట్టండి. పోలీసులు కేసు తీసుకోవట్లేదు, హైకోర్టులో కేసు చేసేయండి. ఇక్కడ కేసు పెట్టి నా కేసు మీద విచారణ జరగట్లేదు, నేను పెట్టిన కేసు మీద పురోగతి లేదని హైకోర్టులో వేయండి, లేకపోతే సుప్రీంకోర్టులో వేయండి. మీ సైడ్ నుంచి మీరు చేయండి. పుట్ట కాసి అలా మొక్క మీద వేయడం.
ఏదేమైనా నాకు ఒకటి బాగా నచ్చింది. ఎవరైతే pawan kalyan గారిని నానా దుర్భాషలు మాట్లాడారో, చెత్త మాటలన్నీ మాట్లాడారో వాళ్ళందరూ వరస పెట్టి kalyan గారిని రెస్పెక్ట్ ఇవ్వడం మొదలుపెట్టారు. Let it be fake. ఆయనకి అధికారంలో ఉండటం వల్ల ఆ రెస్పెక్ట్ వచ్చింది, డౌట్ లేదు. It's kalyan గారు యాజ్ జనసేన పార్టీ లీడర్ వచ్చిన రెస్పెక్ట్ కాదు అది. kalyan గారు as deputy CM of Andhra Pradesh in alliance గవర్నమెంట్లో వచ్చిన రెస్పెక్ట్ అది. Let it be and we enjoy it. ఫ్యూచర్లో తేడా చేస్తే మళ్ళీ తాటు ఊడిపోతుంది, దాంట్లో డౌట్ లేదు. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎంటర్టైన్మెంట్ న్యూస్లతో పాటు, మరి ఇలా ఎంటర్టైన్మెంట్ కదా, ఎంటర్టైన్మెంట్ న్యూస్లతో పాటు మంచి మంచి విశ్లేషణ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. డెఫినెట్గా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా విశ్లేషణ మీద లేదా నేను చెప్పే పాయింట్ల మీద ఎలా ఉంది, ఏంటి, ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ చేసుకునేది ఉందా అనేది కింద కామెంట్స్లో కూడా తెలపండి. దాన్ని బట్టి నేను మార్చుకునే ప్రయత్నం డెఫినెట్గా చేస్తాను. Thank you.